స్పాండిలోసిస్ ఈ మధ్య ఎక్కువగా వింటుంటాం. అది లైక్ సింపుల్గా మెడ నొప్పి. అందులో చాలా రకాలు ఉంటాయి. సర్వైకల్ స్పాండిలోసిస్ అనేది సింపుల్గా మెడ ఎముకలు అరిగిపోవటం వల్ల వచ్చేది. బట్ వచ్చిన ప్రతి మెడ నొప్పి సర్వైకల్ స్పాండిలోసిస్ అని మాత్రం మనము కన్సిడర్ చేయలేం. ఇందులో మజిల్ ఇన్వాల్వ్మెంట్ ఉండొచ్చు, డిస్క్ ఇన్వాల్వ్మెంట్ ఉండొచ్చు, పోస్చరల్ ఇన్వాల్వ్మెంట్ ఉండొచ్చు. ఇప్పుడు ఎక్కువగా దీన్ని ఎక్కువగా ఇబ్బంది పడుతుంది వచ్చి యంగ్ ఏజ్ వాళ్ళు, మోస్ట్లీ IT employees, తర్వాత ఫోన్ కానీ కంప్యూటర్ కానీ ఈ ఎక్కువ డీల్ చేసేవాళ్ళు, అంటే వాటిని ఎక్కువ వినియోగించేవాళ్ళు. ఇప్పుడు ఓవరాల్గా చూసుకుంటే ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్స్ అందరూ కూడా స్క్రీన్ టైం అంటారు. So they're occupied with phone almost in day like 6 to 8 hours phone మీదే ఉంటున్నారు ఎవరైనా యావరేజ్ తీసుకుంటున్నారు. అందులో మెడ పొజిషన్ ఎక్కువసేపు, అది ఇంతకుముందు చాలా మంది వీడియోస్లో కూడా చూసుంటారు, పెద్ద పెద్ద డాక్టర్స్ కూడా మెన్షన్ చేస్తుంటారు వాటి గురించి, నెక్ మీద లోడ్ ఏ విధంగా పడుతుందని. అంటే మన న్యూట్రల్ అలైన్మెంట్లో ఉన్నప్పుడు neck it is fine, it will hardly take 4 kilos అని అనుకున్నాం. అంటే ఒక 10 డిగ్రీలు ఇలా ముందుకు వస్తే ఆల్మోస్ట్ 14 కేజీస్ అయిపోతుంది నెక్ మీద పడే ఒత్తిడి. అది అలాగే కిందకి వెళ్తూ వెళ్ళే కొద్దీ నీ నెక్ మీద బరువు పడతా వస్తుంది. సో దీన్ని మనం అదే ఎలా చెప్పాలంటే పోస్చరల్ స్ట్రెయిన్ అని. అది కంటిన్యూస్గా అలాగే మనం మెయింటైన్ చేయగలిగితే, I mean మీరు అలాగే దాన్ని అదే పద్ధతిలో మీరు మెడను అలా ఉంచుకొని పని చేయడం వల్ల ఆటోమేటిక్గా డిస్క్ మీద ప్రెషర్ వస్తుంది. జనరల్లీ మిడ్ సర్వైకల్ రీజన్స్లో ఎక్కువ మందికి వస్తుంటుంది, C4 C5 కానీ C5 6 కానీ.